హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను చేపల కర్రీ చేశానండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. అంతేకాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్ద చేపల కంటే కూడా చిన్న చేపలు ఎక్కువ టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలా గ్రేవీగా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా. చూడండి, చేపల్ని కల్లుప్పు వేసి నీసువాసన అనేది లేకుండా శుభ్రంగా కడుక్కోవాలండి. అలానే చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. చేపల కర్రీలోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉంటే గ్రేవీ కూడా బాగా వస్తుందండి. అలానే ఇప్పుడు చేపల్లో కొంచెం ఉప్పు వేసుకుని, అలాగే 2 స్పూన్ల వరకు కారం వేసి ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా ఉప్పు కారం పట్టించడం వల్ల చేప ముక్క అనేది టేస్ట్ ఉంటుంది, కర్రీ కూడా బాగుంటుందండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. చేపల కర్రీలోనికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత స్పూన్ జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రైలాగా చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్పు కారం పట్టించుకున్నటువంటి చేప ముక్కలను కూడా వేసుకుని, ఇప్పుడు ఇలా చేప ముక్కలు అన్నీ వేసేసుకుని గరిటె పెట్టి కలుపుకోకుండా ఇలా మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండు రసాన్ని వేసుకుని గరిటె పెట్టి కలపొద్దండి. ఇలా గుడ్డ పట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని ఒకసారి వేసుకోవాలండి.
ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి మెంతులు ధనియాలు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ధనియాల పొడిని వేసుకుని ఒక స్పూను ఇలా ఒకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూడండి కర్రీ అనేది రెడీ అయింది. చూడండి, ఇలా కొంచెం పులుసున్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చల్లారినాక గ్రేవీగా ఉంటుందండి. చూడండి, సింపుల్గా అయిపోయేటువంటి చేపల కర్రీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.